ఇక్కడ చూస్తున్న ఈ వాటర్ పైప్ లైన్స్ చూస్తే మైండ్ అయితే పోతుందండి. ఎటువైపు నుంచి ఏ పైప్ వస్తుంది, ఏ పైప్ లైన్ ఎటు వెళ్తుంది, ఇవన్నీ ప్లానింగ్ ఇచ్చిన ఇంజనీర్ కి అలాగే మన ఎవరైతే ప్లంబర్ అయితే ఉంటారో ఆ ప్లంబర్ గారికి మాత్రమే తెలుస్తుంది. మన ఇంటికి అవసరమైన వాటర్ సరఫరా, అలాగే డ్రైనేజీ సిస్టమ్, బాత్రూమ్స్ యొక్క ఫిట్టింగ్స్, ఇవన్నీ వాటి యొక్క వర్క్ అనేది సక్రమంగా జరగాలంటే ప్లంబర్ చాలా ముఖ్య పాత్ర పోషిస్తాడు. ప్లంబర్ వర్క్ నార్మల్ గా కనిపించిన దాని వెనక ఉన్న నైపుణ్యం మరియు శ్రమ అనేది చాలా గొప్పది. ఏ ఒక్క పైప్ లైన్ తప్పు పడినా దాని యొక్క సిస్టమ్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఆ వర్క్ అనేది మళ్ళీ మనం టైం అనేది వెచ్చించి దాన్ని మళ్ళీ వర్క్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇవన్నీ మనకి పర్ఫెక్ట్ గా జరగాలి, పర్ఫెక్ట్ గా రావాలి అన్న ప్లంబర్ కి కొంచెం టైం అనేది మనం కేటాయించాలి. వాళ్ళని హడావిడి పెట్టి అర్జెంట్ గా చేయండి, మాకు గృహప్రవేశాలకి టైం అయిపోతుంది, వాటికి వీటికి అని చెప్పి వాళ్ళని హడావిడి చేస్తే ఏ చిన్న మిస్టేక్ జరిగినా తరువాత బాధపడాల్సింది మనమే. సో ప్లంబర్ వర్క్ అనేది సాధారణమైన వర్క్ అయితే కాదండి. వేడిలోను చలిలోను అలాగే భవనాల పైన మనకి ఇంటి పెద్ద పెద్ద ఫ్లోర్స్ పైన కూడా వర్క్ అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇరుకైన ప్రదేశాలలో, చిన్న చిన్న సందుల్లో, ఇలాంటి వాటిలో అన్నిటిలో కూడా వారు వర్క్ అయితే చేస్తూ ఉంటారండి. సో వారికి ఇచ్చే రెస్పెక్ట్ అనేది తప్పకుండా వారికి ఇవ్వాలి. ఇంటి నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించేవారు ప్లంబర్స్ కూడా. సో హ్యాట్స్ ఆఫ్ ప్లంబర్ అన్న.